దైవజనుడు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఖండించుట, గద్దించుట, తప్పుదిద్దుట, శిక్ష చేయుట మీకు ప్రయోజనకరం, మీకు ప్రయోజనకరం. దైవావేశం మీకు ప్రయోజనకరం, దైవికమైన సన్నద్ధత మీకు ప్రయోజనకరం, దైవావేశము వలన కలుగుతున్న లేఖనములు మీకు ప్రయోజనకరం, గద్దింపులు ప్రయోజనకరం, ఖండించిన ప్రయోజనకరం, తప్పుదిద్దున ప్రయోజనకరం, నీతి యందు శిక్ష చేయడం మీకు ప్రయోజనకరం. విశ్వసించిన వారి గట్టిగా ప్రభుని ఘనపరచండి. నోటితో స్తుతిస్తూ, నోటితో స్తుతిస్తూ, హఠాత్పూర్ణ గట్టిగా దైవజనులు సన్నద్ధులవ్వాలి, దైవావేశము కలిగిన వారు కావాలి, ఆత్మపూర్ణులు కావాలి, ఖండించగలిగిన వారు కావాలి, గద్దించగలిగిన వారు కావాలి, తప్పు దిద్దగలిగిన వారు కావాలి, నీతి యందు శిక్ష చేయాలి. అదే సంఘమునకు క్షేమం, అదే ప్రయోజనకరం.